మేము రీసెంట్గా ఒక ట్రిప్కి వెళ్ళాము. ర్యాండమ్ వీడియోస్ యొక్క పవర్ చూపిస్తా ఈరోజు. మామూలుగా ఉండదు మన వాళ్ళ ప్లానింగ్.
నేను చెప్పాను రా దెంగే.
లే లే చెప్పు చెప్పు.
మళ్ళీ నా క్యాబ్ ఇవ్వు. హైదరాబాద్ నుంచి భద్రాచలంకి వెళ్ళొచ్చు.
భద్రాచలం, రంపచోడవరం తెలుసు.
రంప చోడవరా ఏదో వస్తుంది, రంప వాటర్ ఫాల్స్.
వర్క్
ఎయిర్ పిల్లోస్ ఉంటుంది చూసినావా? కొందాం, ఫిఫ్టీ రూపీస్ ఒక బ్యాగ్ ఉంటాయి ఎయిర్ పిల్లోస్.
ట్రిప్ ప్లాన్ చేస్తున్నాం.
అదే మొత్తం అదే మొత్తం.
అది అవుతుందా కాదని మా డౌట్.
దిండులు కావాలంట. దిండులు ఎందుకురా నీ అబ్బా. కార్ తీసుకున్నాం. ఏలూరు టోల్ గేట్ అనుకుంటా.
లైట్ తెలియదు. కూర్చో కూర్చో కూర్చోరా.
ఏ కూర్చోరా, ఏ ఫోటో తీస్తాం కూర్చోరా.
నీ ఫోటో షూట్ రా, లైట్ లైట్ షూట్. అన్న
సర్లే కానీ వాటర్ ఎందుకు తీసుకున్నావు బాటిల్లా?
అది వేరు, మా పర్సనల్ అది. నువ్వు అడగద్దు. చెప్పురా అన్న.
Eluru toll gate, Eluru toll gate.
Eluru toll gate కాడికి వస్తే అన్న షాపు దగ్గర రండి.
నువ్వేంది?
నేను తాగాను.
అండ్ రేపు పొద్దున్నే ఎంత అందాన్ని చూస్తాము అనే థాట్. బై.